హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మసాలా వంకాయ చాలా సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చూపిస్తానండి. ముక్క కూడా చితికిపోకుండా చక్కగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, మళ్ళీ చాలా ఈజీగా చేసేయొచ్చండి. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేయచ్చు. ఎలా చేయాలో చూసేద్దామండి. మొదటిగా మనము ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలండి. తీసుకొని మంచిగా కడిగి వాటర్ పోసి నానబెట్టాలండి. ఫస్ట్ ఇది నానుతూ ఉంటుంది. ఈలోపు మనం కావలసినవి రెడీ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేసి మనము తీసుకున్న వంకాయలు 4 ముక్కలుగా చేసి అందులో ఏమైనా పుచ్చుందేమో చూసుకొని తీసేయాలండి. తీసి 4 ముక్కలుగా చేసి ఆ సాల్ట్ వాటర్లో వేసేయాలి. మామూలు వాటర్లో వేస్తే కలర్ మారుతుందండి ఈ వంకాయలు, అందుకే సాల్ట్ వాటర్లో వేయాలి. ఈ విధంగా 4 ముక్కలుగా చేసి వేసేయాలండి. అన్నీ అలానే కట్ చేసి వేయాలి. ఇప్పుడు మనం కావలసినవి తీసుకోవాలండి. నువ్వులు ఒక 3-4 స్పూన్లు తీసుకున్నానండి. అలాగే కొబ్బరి ఒక ముక్క అండి. చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టాలి. అలాగే 4 లవంగాలు, 4 యాలకులు, ఒక చిన్న చెక్క అండి. చూడండి, దాల్చిన చెక్క. ఈ విధంగా తీసుకొని కొబ్బరి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇవన్నీ ఒక కళాయిలో వేసి ఫ్రై చేయాలండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. నువ్వులు తొందరగా వేగిపోతాయండి, అందుకే వెంటనే దింపేయాలి. ముందు కొబ్బరి వేసి వేయించాలి. ఇప్పుడు మళ్ళీ ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేయాలండి. ఇవన్నీ మసాలా కోసము, గ్రేవీ కోసం అండి. ఇవి కూడా అదే జార్లో వేసి మొత్తం కలిపి మిక్సీ పట్టేయాలండి. చూడండి, ఈ విధంగా మనము ఇవన్నీ వేయించాలి. వేయించి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టాలండి. కళాయి పెట్టి అందులో 4 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదండి, చాలా సింపుల్ మెథడ్ కాబట్టి తక్కువనే పడుతుంది. 4 స్పూన్ల ఆయిలే వేస్తున్నాను నేను. ఇలా వేసాక ఆయిల్ వేడెక్కాక మనము కడిగి పెట్టిన ఈ వంకాయ ముక్క కాయలు ఉన్నాయి కదండి, ఈ వంకాయలు ఈ ఆయిల్లో వేసేయాలి. వేసాక చూడండి, చిటపటమని చిందుతాయి కాబట్టి మనము మూత పెట్టాలండి. అలాగే వంకాయలు మొత్తం వేసేయాలి. వేసి ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టాలి. మూత పెట్టి మళ్ళీ చూస్తూ అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేయాలండి మంచిగా. చూడండి, ఈ విధంగా ఫ్రై చేయాలి వంకాయ ముక్కలన్నీ. చూడండి, వంకాయలు ఈ విధంగా కట్ చేసి ఉంచుతాం కాబట్టి మంచిగా లోపల వరకు వెళ్ళి ఫ్రై అవుతాయండి ఇవి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయాలి.
చూడండి, ఫ్రై అయిన ఈ వంకాయల్ని మనము ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి ఇవన్నీ. చూడండి, చక్కగా ఫ్రై అయ్యాయి. ముందే ఇందులోకి స్టఫింగ్ పెట్టడము ఇవన్నీ అవసరం లేదండి. చాలా సింపుల్ మెథడ్లో అయిపోతుంది. కొంచెం ఆయిల్ అయిపోతుంది కాబట్టి ఒక్క స్పూన్ ఆయిల్ మనం యాడ్ చేసి ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి వేసేయాలండి. ఆల్రెడీ ఆయిల్ వేడిగానే ఉంది కాబట్టి పచ్చిమిర్చి వేసేయాలి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసేయాలండి. ఒక ఉల్లిపాయ తరిగి వేసేయాలి. ఇప్పుడు మనం కర్రీ కోసము తాలింపు వేస్తున్నామండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు మంచిగా కడిగి వేసేయాలి. తాలింపులో కరివేపాకు వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుందండి చక్కగా కర్రీ. ఈ విధంగా వేసి మంచిగా తాలింపు అంతా మంచిగా కలపాలండి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు వేసేయాలండి ముందు ఈ తాలింపులోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు సాల్ట్ ఒక 2-3 స్పూన్లు అండి, కర్రీకి తగ్గట్టు చూసుకొని వెయ్యాలి సాల్ట్. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వెయ్యాలండి. పసుపు కూడా వేసి మంచిగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేయాలి. మంచిగా స్టవ్ సిమ్లో పెట్టాలండి. తాలింపు మాడిపోతుంది కాబట్టి స్టవ్ సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు ఒక 2 టమాటా ముక్కలు, 2 టమాటాలు కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. కట్ చేసి తాలింపులో వేసేయాలి. టమాటా ముక్కలు ముందుగా వేయాలండి, ఎందుకంటే మంచిగా ఉడకాలి కాబట్టి ముందే మనము టమాటా ముక్కలు వేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ సిమ్లో పెడితే మంచిగా మగ్గుతాయండి. చూడండి, ఈ విధంగా మగ్గుతాయి. ఇప్పుడు మనము మసాలా పౌడర్ రెడీ చేసాం కదండి. మంచిగా జార్లో వేసి మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసాము. ఆ పౌడర్ ఇందులో వేసేయాలండి, తాలింపులో వేసేయాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలపాలి. కారం ఇప్పుడు వేయకూడదండి, అడుగంటుతుంది కాబట్టి ముందే కారం వేయకూడదు. ఇప్పుడు ఈ మసాలా పొడి ఇవన్నీ వేసాక మనం తీసుకున్న ఫ్రై చేసి పెట్టిన ఈ వంకాయ ముక్కలు వేసేయాలండి. వంకాయలు చితకకుండా మంచిగా చిన్నగా కలపాలండి. కలిపి వేసేయాలి. ఒక 2 మినిట్స్ అలా కలిపాక మనం చింతపులుసు వేసేయాలండి. ఇందులో చింతపులుసు చూడండి, ఈ విధంగా చింతపులుసు వేసేయాలి. మనకి ఎంతైతే సరిపోతుందో అంత చింతపులుసు వేసేయాలండి. అంతే అండి, దాదాపు కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు మనము కారం వేయాలండి. తాలింపులోనే కారం వేస్తే మసాలా పౌడర్ ఉంటుంది కాబట్టి అడుగంటుతుంది. అందుకే మనము చింతపులుసు వేసాక ఒక 2-3 స్పూన్ల కారం వేయాలి. కర్రీకి ఎంతైతే సరిపోతుందో చూసుకొని వేసేయాలండి. అంతే అండి, చాలా సింపుల్గా మసాలా వంకాయ చాలా ఈజీగా చేసేయచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. చూడండి, ఈ విధంగా కొంచెం సేపు మరగనివ్వాలి. ఆ మసాలా మొత్తము వంకాయలకి పడుతుందండి. మధ్యలో కట్ చేసాం కాబట్టి ఆ మసాలా అంతా లోపల వరకు పడుతుంది. చూడండి, మంచిగా మగ్గని చూడండి, ఈ విధంగా మరగాలండి, మంచిగా ఉడకాలి మసాలా వంకాయ.
మంచిగా అందులో ఉడుకుతుంది పులుసులో. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంది కదా. ఈ వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అంతా చూసినందుకు thank you for watching అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేయడం వలన. సాల్ట్ చూసుకొని కలుపుకోవచ్చండి. పులుపు కరెక్ట్గా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చాలా బాగుంది కదా. Thank you for watching అండి. చూడండి, వంకాయలు కూడా చితకకుండా ఎలా ఉన్నాయో. చాలా ఈజీగా చేసేయచ్చండి వంకాయ మసాలా వంకాయ. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.